Hi friends, welcome to Swasthika kitchen and restaurant. నేను ఈరోజు గోంగూర మటన్ చేయబోతున్నాను. ఆ ప్రాసెస్ ఏంటో మీకు వీడియోలో చూపిస్తాను అండ్ ఎలాగని. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను కుకింగ్ వీడియోస్తో పాటు నేను రెస్టారెంట్ అంటే మంచిర్యాలలో ఉన్నటువంటి రెస్టారెంట్లన్నీ కూడా మీకు కవర్ చేసేటట్టు వీడియోస్ రూపంలో పెట్టడం జరుగుతుంది. ఖచ్చితంగా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Gongura mutton కర్రీకి ఫస్ట్ మటన్ను బాయిల్ చేస్తున్నానండి. దానికోసం ఇప్పుడు కుక్కర్లో మటన్ వేసుకొని పచ్చిమిర్చి, అల్లం, పసుపు, కొన్ని వాటర్ వేసుకొని ఒక 4-5 విజిల్లు వచ్చేదాకా ఉడకబెట్టుకోండి. మటన్ మంచిగా సాఫ్ట్గా ఉడకబెట్టుకోవాలండి. ఇప్పుడు విజిల్ పెట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత నేను గోంగూరను పేస్ట్ చేసుకుంటానండి. అందుకోసం కొంచెం కడాయిలో ఆయిల్ వేసుకొని గోంగూర వేస్తున్నాం. గోంగూర మామూలుగా ఉడకబెట్టుకోవడం కంటే కొంచెం ఆయిల్ వేసి ఉడకబెట్టుకోవడం వల్ల పేస్ట్ మంచిగా అవుతుంది.
Gongura mutton first oil వేస్తున్నా. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి. ఆయిల్ వేసుకోవడం వల్ల మంచిగా తడుస్తుంది అన్నం, గ్రేవీ కూడా మస్తు మంచిగా వస్తుంది. కొంచెం ఎక్కువనే వేసుకోండి.
ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక నేను రా మసాలా వేస్తున్నానండి. రా మసాలా కొంచెం తక్కువనే వేస్తున్నాను, ఎందుకంటే మనం గోంగూరతో చేసినప్పుడు మసాలా ఫ్లేవర్ తక్కువగా ఉంటేనే మనకు అది పులుపు చాలా బాగుంటుందండి. అందుకే నేను మసాలా తక్కువ వేసాను.
ఆనియన్ పచ్చిమిర్చి వేస్తున్నా. ఇట్లా మంచిగా ఆనియన్ మంచిగా ఫ్రై చేసుకోండి. అప్పుడే కర్రీలో మంచిగా కలుస్తుంది అండ్ మీకు తెలియదు. అదే మంచిగా మగ్గాలి. చూడండి, ఆనియన్ ఇట్లా మంచిగా మగ్గాక అల్లం వెల్లిపాయ పేస్ట్ వేద్దాం. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ మంచిగా ఫ్రై అయింది. ఇంకొంచెం పుదీనా వేస్తున్నా ఇందులో. అంటే మన చాయిస్ ఇక, అంటే ఆకుకూరతో వేసినప్పుడు పుదీనా అంత నెసెసరీ ఏం కాదు, కానీ మన ఫ్లేవర్ కోసం వేస్తున్నాను నేను అంతే. ఒక్క ప్రాసెస్లో అంటే ఇట్లనే చేయాలి అని ఏం లేదు, స్టైల్ ఎవరి స్టైల్ వాళ్ళది. ప్రాసెస్ కర్రీ చేయడంలో టేస్ట్ ఉంటుంది కర్రీకి. కొత్తిమీర వేస్తున్నా.
ఈ పార్ట్లో నేను ఆల్రెడీ చికెన్ కర్రీ చేశానండి. సో ఏంటంటే ఇది మందం ఉంటుంది, మంచిగా గ్రేవీ వస్తుంది బాగా. అండ్ ఏంటంటే మెయిన్గా కింద అడుగు మాడదు. సో నేను అందుకనే మళ్ళీ కూడా gongura mutton curry కూడా ఇందులోనే చేస్తున్నాను. గ్రేవీ చాలా వస్తుంది మెయిన్గా, దానికోసమే మళ్ళీ ఇందులోనే చేస్తున్నాను.
నేను ఆల్రెడీ మటన్ ఉడకబెట్టేటప్పుడు కొంచెం పసుపు వేసి పెట్టాను, అందుకే మటన్ పసుపు కొంచెం తక్కువనే వేస్తున్నా. ఉడకబెట్టుకున్నాం మటన్ చూడండి ఎంత టెండర్గా ఉడికింది. మళ్ళీ ఎక్కువ ఉడికించుకోవాల్సిన అవసరం ఏం లేదు, డైరెక్ట్ వేస్తున్నాను ఇందులో.
మటన్ ఇట్లా మంచిగా ఫ్రై అయ్యింది చూడండి. ఇట్లా మటన్ మంచిగా ఫ్రై అయినాక దీంట్లో మనం గోంగూర యాడ్ చేద్దాం. గోంగూర కొంచెం ఎక్కువనే వేసుకోండి, ఎందుకంటే మనము ఏ కర్రీ చేసినా అంటే చికెన్ కానీ మటన్ కానీ ఏది చేసినా కూడా గోంగూర కొంచెం ఎక్కువ ఉంటే దాని ఫ్లేవర్ తెలుస్తుంది మంచిగా. సో నేను ఎక్కువనే యాడ్ చేస్తున్నా, ఇలా వేసేస్తున్నా, ఇట్లా కలుపుతున్నా ఒకసారి మంచిగా. ఈ మటను గోంగూర అంతా మంచిగా కలిపాకే మళ్ళీ ఈ కారం అవి వేసుకుందాం. సో ఈ మటను గోంగూరను ఫస్ట్ ఫ్రై చేసుకుందాం ఇట్లా.
చూడండి మటను అండ్ గోంగూర రెండు మంచిగా కలిసిపోయాయి. ఇట్లా ఈ ఫ్రైయే మెయిన్ అండి. ఇట్లా మంచిగా కలిసేదాకా ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాతనే మీరు మిగతా ప్రాసెస్కి వెళ్ళిపోండి, ఎందుకంటే ఈ ఫ్రై కానీ మనం ఏం చేసినా అంత టేస్ట్ రాదు దీనికి. సో మంచిగా ఫ్రై అయింది. నేను కారం వేస్తున్నా, ఫ్రై అయింది మటన్, అది మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇట్లా కారం వేస్తున్నా. పులుపుని బట్టి కారం వేసుకోండి మీరు, అంటే పులుపు ఎక్కువగా ఉంటే కారం కొంచెం ఎక్కువ పడుతుంది, అది మీ స్పైస్ని బట్టి. సాల్ట్ వేస్తుంది. చూడండి మంచిగా, అంటే నేను కొంచెం కింద అడుగుతున్నాను, కొంచెం వాటర్ వేసిన లైట్గా, అసలు వేయకపోయినా బాగానే ఉంటుంది కానీ ఇట్లా చూడండి ఎంత చిక్కగా, ఎంత గ్రేవీ, ఎంత థిక్గా వచ్చింది చూడండి. ఇప్పుడు మనం కొంచెం గరం మసాలా వేసుకున్నాం కదా, కొంచెం ధనియాలు, కొత్తిమీర, అంతే సరే కలుపుతున్నాం.
ఖచ్చితంగా మీరు ఈ స్టైల్లో గోంగూర మటన్ ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎట్లుందో. ఇంతేనండి మన వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.